హలో ఎవ్రీవన్, ఈరోజు మా బుడ్డోడికి భోగి పండ్లు పోస్తున్నాము. భోగి రోజు భోగి పండ్లు పోస్తే చాలా మంచిదంట పిల్లలకి, దిష్టి లాగా అనమాట. దిష్టి తీసేదే భోగి పండ్లు అంటే. దానికోసం అని చెప్పి మనము భోగి పండ్లు పోసేదానికి దానికి కావాల్సిన ఐటమ్స్ అండి, పెద్ద ఏం లేవు. రేగి పండ్లు, భోగి పండ్లు అంటేనే రేగి పండ్లు మనకి అవైలబిలిటీలో ఉంటే చాక్లెట్స్ ఒక పిడికెడు నిండా, బంతి పూలు కానీ ఏమైనా కూడా రోజ్ పెటల్స్ కానీ అట్లాగా తుంచి వేసేసుకొని పూలు, రూపాయి బిళ్ళలు అంటారు కదా, అవి కూడా వేసుకోవాలండి. అక్షంతలు పక్కన కలిపి పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో కలిపేసుకొని మేము తీసిన విధంగా అటు 3 సార్లు ఇటు 3 సార్లు పిల్లలకి దిష్టి తీసినట్టుగా తీసి వాళ్ళ తల మీద పోసేయడమే అండి. అసలు దిష్టి తీస్తుంటే వాళ్ళు చాక్లెట్స్ ఉంటాయి కదా, అవి ఏరుకొని తింటానే ఉన్నారు. తీసిన సోడి కూడా అంత యాక్టివ్గా ఉన్నారనమాట. చాక్లెట్ కింద పడడం ఆలస్యం తినేస్తున్నారు. ఇలా తీసిన తర్వాత మనము స్నానం చేపియాలన్నమాట. అంటే భోగి పండ్లు పోస్తే దిష్టి తీసిన దాని లెక్క కదా, తల స్నానం చేపియాలండి. అది మాత్రం మ్యాండేటరీ. ఎవరికైనా తెలియకపోతే మీరు తెలుసుకుంటారని చెప్పి నేను చెప్తున్నాను అనమాట, ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. చిన్నపిల్లలు ఉండేవాళ్ళు కొంతమంది 3 ఇయర్స్ చేస్తారు, కొంతమంది 5 ఇయర్స్ చేస్తారు. నేను మాత్రం మా బాబుకి ఇది మూడో సంవత్సరము, మూడోసారి అనమాట పోయడము. మా అక్క పిల్లలు వాళ్ళందరూ కూడా తీస్తున్నారనమాట. పిల్లలకి ఇద్దరు కలిపి తీస్తున్నాము ఒకేసారి. ఈవినింగ్ టైం అనమాట. ఈవినింగు 5 to 6 లోపల బాగుంటుంది అనమాట. ఈవినింగ్ టైంలోనే తీస్తారు భోగి పండ్లు పోసేది. బొట్టు పెట్టేసి భోగి పండ్లు మనం కలుపుకున్నాం కదా, అవన్నీ పోసేసి అక్షంతలేసి దీవించాలి. మా అక్క కూడా వచ్చి పిల్లలకి దిష్టి తీసి అక్షంతలు వేస్తుంది. మా బాబుకి భోగి పండ్లు పోసేదానికని చెప్పి అవుట్ఫిట్ నేనే డిజైన్ చేశానండి. ఎంతైనా మనం కుట్టి మనం వేసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా. బాబుకి అది కుర్తా సెట్ లాగా నేనే కుట్టానమాట. అయితే అంత బాగా కుదరలేదు, బ్యాక్ సైడ్ నెక్ మాత్రం అంతా పర్ఫెక్ట్గా కుదిరింది. అయితే మొత్తానికి సాటిస్ఫాక్షన్ అయితే ఉంది, బాగా కుదిరింది అన్నట్టుగా. చూడండి, అవుట్ఫిట్ మాత్రం బాగానే ఉంది. బట్ కొంచెం కాలర్ దగ్గర లూజ్ అయింది బాబుకి. మొత్తం మీద సాటిస్ఫై అయ్యాను అనమాట. పండగకి నేనే కుట్టాను అన్నట్లుగా. మొత్తానికి మా భోగి అయితే ఇలా ఎండ్ అయిందనమాట. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి తప్పకుండా. Okay, bye friends, thank you for watching.